మీ గ్రామ పంచాయతీకి వెళ్ళక్కర్లేకుండా మీ యొక్క ఇంటి పన్నుని ఆన్లైన్లో ఏ విధంగా చెల్లించాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మీరు Swarna Panchayat వెబ్సైట్కి వెళ్తారు. సో Swarna Panchayat వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత అక్కడ డిస్టిక్, మండల్, జీపీ, విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుని అక్కడ అసెస్మెంట్ నెంబర్ ద్వారా కానీ, డోర్ నెంబర్ ద్వారా కానీ, ఓనర్ నేమ్ ద్వారా కానీ, ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ ద్వారా కానీ మీ యొక్క ఇంటి పన్నుని సెలెక్ట్ చేసుకుంటారు. So old assessment number enter చేసుకుంటారు. ఇక్కడ నేమ్, ట్యాక్స్ డీటెయిల్స్ వస్తాయి. అవి కరెక్టా కాదో చూసుకుని view and pay option click చేసుకుంటారు. View and pay option click చేసిన తర్వాత మీకు మళ్ళీ నేము మరియు ట్యాక్స్ డీటెయిల్స్ వస్తాయి. అక్కడ టిక్ బాక్స్ ఉంటుంది. టిక్ బాక్స్ క్లిక్ చేసుకుని ప్రొసీడ్ టు పే కొడతారు. ప్రొసీడ్ టు పే కొట్టిన తర్వాత అక్కడ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ, డెబిట్ కార్డ్ ద్వారా కానీ, క్యూఆర్ కోడ్ ద్వారా కానీ, యూపీఐడి ద్వారా కానీ పేమెంట్ అనేది చేయించవచ్చు. సో నేను క్యూఆర్ కోడ్ ద్వారా చేస్తే కనుక క్యూఆర్ కోడ్ ఓపెన్ అవుతుంది. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అమౌంట్ పే చేస్తే కనుక మీ ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ఫుల్ అనేది మెసేజ్ వస్తుంది. సో దీన్ని ఓకే చేసుకుంటారు. అలాగే క్లిక్ here అని క్లిక్ చేస్తారు. మీ రిసిప్ట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అది ప్రింట్ తీసుకుని మీ దగ్గర ఉంచుకుంటారు. సో ఇలా సింపుల్గా మీ ఇంటి పన్నుని ఆన్లైన్లో చెల్లించుకోవచ్చు. Thank you.